Hi guys, welcome to Pari collection. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. ఫస్ట్ వీడియో చేసే కంటే ముందు ఎవరైతే ఇంకా లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ శారీస్ వచ్చేసి చూస్తున్నారు కదా, వైట్ శారీస్. మనకి క్రిస్మస్ వచ్చేస్తుంది. సో అన్ని కూడా వైట్ స్పెషల్ శారీస్ అన్నమాట. సో క్రిస్మస్ స్పెషల్ శారీస్ సో చూపించేస్తాను ఫాస్ట్ గా. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ప్రైస్ చూస్తే దిమ్మ తిరిగి షాక్ అయిపోతారేమో. సో అంత తక్కువ ప్రైస్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, సో మనకి శారీ అంతా కూడా వైట్ వస్తుంది అనమాట. సో కొంచెం దీని మీద మనకి ఇలాగా మిర్రర్ వర్క్ తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. సో బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జెరీ వర్క్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో ఒకసారి శారీ అంతా కూడా ఓపెన్ చేసేసి ఫాస్ట్ గా చూపించేస్తాను నేను. సో చూడండి, శారీ అంతా కూడా మనకి ఇలాగా వైట్ శారీ మీద మనకి ఇలాగా చిన్న చిన్న పికాక్స్ తో సో అలా డిజైన్ అయితే మనకి ఇలా ఇచ్చారు. సో ఇదిగోండి, ఇది ఓవరాల్ శారీ లుక్. మనకి శారీ మీద మనకి ఇలాగా పికాక్స్ డిజైన్ అయితే వస్తాయి మనకి, చూస్తున్నారు కదా. సో బార్డర్ లాగా కొంచెం బార్డర్ మీద మనకి ఇలాగా పైన ఇట్లాగా మిర్రర్స్ తో, I mean ఇలాగా మనకి థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్కే మనకి, పికాక్స్ ఇవన్నీ కూడా థ్రెడ్ వర్కే. సో చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ అయితే మనకి ఇలా ఇచ్చారు. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇదేనండి, చూస్తున్నారు కదా. సో ఇది ఓవరాల్ పళ్ళు లుక్ మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి కింద ఇట్లాగా చూస్తున్నారు కదా, సేమ్ ఏ కలర్, I mean A colour thread work అయితే ఇచ్చారో సో దీని మీద సో అదే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు మనకి. అండ్ దీంట్లో మనకి చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. I mean different blouses colours ఉన్నాయి విత్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ప్యాటర్న్స్ అంటే కొంచెం డిఫరెంట్ డిజైన్స్ తో. సో మనకి చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి వైట్ శారీ మీద ఇట్లాగా పికాక్స్ వచ్చేసి సో కొంచెం డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. సిల్వర్ జెరీ వర్క్ తో కొంచెం బ్లాక్ బార్డర్ అయితే ఇలా ఇచ్చారు అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. బ్లాక్ మీద గోల్డెన్ జెరీ లైన్స్ అయితే ఇచ్చారు మనకి. సో ఓవరాల్ బ్లౌజ్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ మీద ఆరెంజ్ కలర్, I mean నెమలి పింఛం అంటాం కదా, పించాలు అవేనా? సో ఆరెంజ్ కలర్ తో ఇలా ఇచ్చారు అనమాట. సో ఇది కూడా సిల్వర్ జెరీ వర్క్ తో మనకి ఇలాగా లైట్ ఆరెంజ్ లైన్స్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం హెవీగా జిగ్జాగ్ లైన్స్ అయితే ఇచ్చారు మనకి. ఆరెంజ్ కలర్ మీద వైట్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ శారీ మీద మనకి ఇలాగా violet colour, green colour dolphins అయితే వస్తాయి. సో బ్లాక్ కలర్ అనేది ఇదంతా కూడా సీ అన్నమాట. సో అలా లాగా సో ఇదంతా కూడా సిల్వర్ జెరీ వర్క్ బార్డర్ వచ్చేసి మనకి కొంచెం గ్రీన్ కలర్, సో ఇలాగా చిన్న లైన్స్ అయితే ఇచ్చారు మనకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా చూస్తున్నారు కదా, సో ఇది మనకి డాల్ఫిన్ ఏ కలర్ అయితే ఉందో కింద ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్లెయిన్ అయితే ఇచ్చారండి బ్లౌజ్ పీస్ మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చూపించిన దాంట్లోనే మనకి నెమళ్ళు వచ్చాయి కదా, సో దీంట్లో ఏంటంటే ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. సో ఇది వైట్ మీద పింక్ కలర్ కాంబినేషన్. సో దీని మీద మనకి మిర్రర్ వర్క్ అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హెవీగా అయితే ఇచ్చారండి. So white and pink colour మీద జిగ్జాగ్ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. సో ఇది బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ అండి, చూస్తున్నారు కదా. సో రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలాగ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్కేనండి. సో చిన్న చిన్న బుటీస్ లాగా అయితే ఇలా ఇచ్చారు మనకి. సో ఇది బ్లౌజ్ పీస్ మనకి ప్లెయిన్ పీస్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ మీదే మనకి ఇలాగా సమ్ ఆమె ఏమంటారు కొమ్మలు అంటాం కదా, సో అలా అయితే ఇచ్చారనమాట. ఆరెంజ్ ఇంకా బ్లూ కలర్ కాంబినేషన్, సారీ ఇటు బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జెరీ వర్క్ తో సో ఇట్లాగా ఆరెంజ్ లైన్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హెవీగా orange white colour combinations zigzag lines తో కొంచెం డిఫరెంట్ గా అయితే అలా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ కలర్ లోనే నెమలి పింఛం కొంచెం ఏమంటారు మెరూన్ కలర్ అంటాం కదా, మెరూన్ పింక్ కలర్ మిక్స్ అనమాట. సో సిల్వర్ జెరీ బార్డర్ వచ్చేసి సో మెరూన్ పింక్ మిక్స్ కొంచెం చిన్న లైన్ ఇచ్చారు ఇలాగా. సో బ్లౌజ్ వచ్చేసి ఇంత heavy, I mean sorry plain అయితే ఇచ్చారు మనకి, చూస్తున్నారుగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ లోనే బ్లూ కలర్ అండి. సో మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. So same red colour, tomato red colour ఎలా ఇచ్చారో సో ఇదే మనకి బ్లూ కలర్. సో ఇదంతా కూడా థ్రెడ్ వర్కే మనకి చిన్న చిన్న బుటీస్ లాగా అయితే ఇలా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి, రాయల్ బ్లూ కలర్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. సో ప్రైస్ చెప్తాను. సో ప్రైస్ చెప్పక ముందు సో ఎంత అనుకుంటున్నారో ప్రైస్ చూడక ముందే గెస్ చేసి కామెంట్ చేయండి గైస్. సో ప్రైస్ చెప్తే నిజంగా చాలా చాలా షాక్ అవుతారు, నేనే షాక్ అయ్యాను. సో మనకి క్రిస్మస్ సేల్లో జస్ట్ 370 రూపీస్ ఏనండి శారీ ప్రైస్ అయితే మనకి జస్ట్ 370 రూపీస్. మీకు ఈ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు I mean చాలా తక్కువ ప్రైస్లోనే మనకి క్రిస్మస్ ఆఫర్ సేల్లో కూడా వస్తున్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఈ ఒక్క శారీస్ అనే కాదు, అన్ని శారీస్ కూడా మనకి క్రిస్మస్ ఆఫర్ సేల్లో వస్తాయి రీజనబుల్ ప్రైజెస్కి. సో డెఫినెట్గా ఎవరైతే I mean purchase చేయాలనుకుంటున్నారో ఆ పర్టికులర్ శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, సో ఆ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో రోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్తో రీజనబుల్ ప్రైజెస్తో వస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ అండ్ ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ వస్తుంది కదా, సో దాన్ని గట్టిగా కొట్టడం మర్చిపోకండి. So bye guys, see all. Evening 8:30 PMకి కలుసుకుందాం లైవ్లో. Bye bye.